Hi, welcome to soulsisters vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి వాషింగ్ మెషిన్ సెల్ఫ్ క్లీనింగ్ ఇంట్లోనే ఈజీగా ఇలా. మేమైతే ఎప్పుడు ఇలాగే చేసుకుంటామండి సెల్ఫ్ వాష్. అది ఎలాగని చూపిస్తాను రండి. జస్ట్ ఈ 2 థింగ్స్ ఉంటే చాలు, ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు, ఎవరి సహాయం అవసరం లేకుండా. ముందుగా అయితే ఇక్కడ లిక్విడ్ కంఫర్ట్ టబ్ ఒకటి ఇచ్చింటారు కదా, అదైతే వేస్ట్ టూత్ బ్రష్, మనం వాడుకోకుండా పక్కన పడేసిన టూత్ బ్రష్ ఉంటుంది కదా, దాంతో నీట్గా ఇలా రబ్ చేసుకుంటే దానికి ఉండే డస్ట్ అంతా పోతుంది. అలాగే ఏమైనా నీళ్ళు పాచి పేరుకుపోయి ఉంటే అది నీట్గా వెళ్ళిపోతుంది. అలా బ్రష్తో రబ్ చేసి తీసుకొని వెళ్ళి ట్యాప్ కింద పెట్టేసి క్లీన్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చి బ్రష్తో అక్కడ నీళ్ళు వస్తాయి కదండి, సప్లై ఇస్తుంది కదా నీళ్ళు, అక్కడ బ్రష్తో నీట్గా రబ్ చేసుకుంటే పాచి ఏమైనా పేరుకుపోయి ఉంటే అది క్లీన్ అయిపోతుంది. అలా నీట్గా రబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చి టబ్ క్లీనింగ్ అండి. మేమైతే మీషో నుంచి ట్యాబ్లెట్స్ బుక్ చేసుకున్నాం. మీషోలో వాషింగ్ మెషిన్ సెల్ఫ్ క్లీన్ tablets అని సెర్చ్ చేస్తే ఉంటాయి. 2 ట్యాబ్లెట్స్ ఒక్కోసారి వాడాలి. 2 ట్యాబ్లెట్స్ కవర్లో నుంచి ఓపెన్ చేసి దానిలో వేసుకొని ఏదైనా వేస్ట్ క్లాత్, కాటన్ క్లాత్ వేస్తే క్లీన్ అయిపోతుంది. మళ్ళీ ఈ బెల్ట్ క్లీన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే బట్టలో ఉండే డస్ట్ అంతా దానిలో చేరుకొని మళ్ళీ ఇంకోసారి వాషింగ్కి వేస్తే అది బ్యాడ్ స్మెల్ వస్తుంది క్లాత్. నెక్స్ట్ వచ్చి కింద ఇది క్లీన్ చేసుకోవడం. దీంట్లో ఏమంటే మనం బట్టల్లో సేఫ్టీ పిన్స్ లేదా కాయిన్స్ అట్లే విడిచిపెట్టింటాం కదా, అది దానిలో వచ్చింటాయి. అది ఓపెన్ చేసుకొని దానిలో ఏమైనా ఎక్స్ట్రా ఐటమ్స్ ఏమైనా ఉంటే పక్కకు తీసుకోవాలి. మళ్ళీ దీన్ని కూడా అంతేనండి, టూత్ బ్రష్ తీసుకొని రబ్ చేసి ట్యాప్ కింద పెట్టుకుంటే క్లీన్ అయిపోతుంది. చాలా ఈజీ అండి వాషింగ్ మెషిన్ సెల్ఫ్ క్లీన్, ఈజీగా చేసుకోవచ్చు. మేమైతే తీసుకొని 6 మంత్స్ పైన అవుతుంది, అప్పటి నుంచి మేమే చేసుకుంటామండి. మళ్ళీ కడిగేసుకొని నీట్గా అలాగే సెట్ చేసుకోవడం అంతే. మళ్ళీ అది అలాగే క్లోజ్ చేయాలండి. మళ్ళీ వాషింగ్ మిషన్ సెల్ఫ్ క్లీన్లో మెయిన్ ఇంపార్టెంట్ అంటే ఇదే. వెనకాల జాలరీ టైప్ 3 ఇచ్చింటారు. వాటర్ సప్లైలో ఇది మెయిన్ అండి. దీనిలో ఏమైనా పాచి పేరుకుపోయింటే నీళ్ళు అయితే తీసుకోదు, బట్టలు వాషింగ్ నిలిచిపోతుంది. ఇలాగ టెస్టర్ కానీ ఏదైనా చూపుగా ఉండే వస్తువు కానీ తీసుకొని తీసుకోవచ్చు. చాలా జాగ్రత్తగా తీసుకోవాలండి.
అది నీట్గా తీసుకున్నాక టూత్ బ్రష్ ఉంటుంది కదా, దాంతో రబ్ చేసుకోవాలి. రబ్ చేసుకున్నాక ఆ మూడు ఎత్తుకొని పోయి ట్యాప్ కింద పెట్టుకుంటే క్లీన్ అయిపోతుంది. మళ్ళీ అక్కడ కూడా అంతే అండి, వాటర్ సప్లై ఉంటుంది కదా, అక్కడ కూడా బ్రష్తో రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేసుకుంటే నీట్గా అదంతా క్లీన్ అయిపోతుంది. మళ్ళీ అది అలాగే సెట్ చేసుకొని పెట్టేసుకునేది అంతే. మళ్ళీ క్లాత్ ఒకటి తీసుకొని ఆ చుట్టూరా క్లీన్ చేసుకోవాలండి, అంతే. ఇంతేనండి, ఈజీ చాలా. ఇవి ఉంటాయి కదా, టూత్ బ్రష్తో రబ్ చేసి ట్యాప్ కింద పెట్టేస్తే ఆ పాచ్ అంతా కొట్టుకుపోతుంది. ఫోర్స్గా ఉండే నీరు దగ్గర పెట్టేస్తే నీట్గా అంతా పోతుందండి. ఇది మళ్ళీ అలాగే సెట్ చేసుకోవడం అంతే. అంతేనండి, ఈజీ అంతే. ప్లీజ్ soulsisters vlogsని సబ్స్క్రైబ్ చేయండి.